దేశవ్యాప్తంగా కార్మిక వర్గానికి కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలని, కార్మిక హక్కులను కాలరాస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలు విడనాడాలని, దేశ సంపదను కొద్దిమంది బడా కార్పొరేట్ సంస్థలకు తాకట్టు పెట్టడం దుర్మార్గమని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ అన్నారు. ఈరోజు దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ కార్యక్రమంలో భాగంగా నేడు సదాశివపేటలో అంబేద్కర్ విగ్రహం నుండి బస్టాండ్ మీదుగా సుభాష్ రోడ్, గాంధీ చౌక్, శాస్త్రి రోడ్ మీద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి రోడ్డుపై నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు ఉండాలి.
నశించాలి, నశించాలి.
8 గంటల పని విధానము ఉండాలి.
ఉండాలి, ఉండాలి.
8 గంటల పని విధానము జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఉండాలి, ఉండాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
కార్మిక ప్రజా రైతు వ్యతిరేక నరేంద్ర మోడీ. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు సదాశివపేట పట్టణంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగస్తులు సదాశివపేటలో భారీ ర్యాలీ నిర్వహించి ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 9 ఏళ్ల కాలంలో కార్మిక హక్కులు మొత్తం కాలరాస్తా ఉన్నారు. కార్మికుల గురించి ఆలోచన చేయట్లేదు, ఉద్యోగుల గురించి ఆలోచన చేయట్లేదు. కానీ కేవలము పెట్టుబడిదారుల కోసము బడా పెట్టుబడులు తయారు చేయడానికి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ 9 ఏళ్లలో ఏ ఒక్కరు కూడా ఈరోజు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. అందుకే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి 36 కోట్ల మంది కార్మికుల గురించి ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఈరోజు దేశానికి సంపద మేము కష్టపడతా ఉన్నాం. దేశానికి సంపద ఈరోజు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలకు కష్టపడుతూనే ఈరోజు సంపద వస్తూ ఉంది. కానీ వచ్చే సంపద మొత్తము ఈరోజు బడా పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ సంస్థలకు ఈరోజు ప్రభుత్వం రాయితీ ఇస్తూ ఉంది. ఈ 9.5 సంవత్సరాల కాలంలో 19,50,000 కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడిదారులకు ఈ ప్రభుత్వం రాయితీలు ఇచ్చింది. అంటే ఈ ప్రభుత్వము ఎవరి కోసం పనిచేస్తుంది? బడా పెట్టుబడిదారుల కోసము, పారిశ్రామికవేత్తల కోసము. కానీ ఈరోజు దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికుల గురించి ఈరోజు ప్రభుత్వం పనిచేయట్లేదు. గత 4 రోజుల నుంచి రైతులు ఢిల్లీలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు శాంతిపూర్వకంగా మాకు మద్దతు ధర కావాలి, మాకు ఈరోజు మాకు గ్యారంటీ ఇవ్వాలని చెప్పి ధర్నా నిర్వహిస్తే ఆ రైతుల మీద పోలీసు వాళ్ళు కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున బుల్లెట్లు ప్రయోగిస్తూ ఉన్నారు. అయినా మా ప్రాణాలు పోయినా సరే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటామని చెప్పేసి ఢిల్లీలో రైతులు నిలబడుతూ ఉన్నారు. అందుకే ఈరోజు కార్మికులకు, రైతుల యొక్క పోరాటం మాకు స్ఫూర్తి, వాళ్ళ యొక్క పోరాటాన్ని ముందు పోవాలి. వాళ్ళ స్ఫూర్తితోని ఈ ప్రాంతంలో కూడా కార్మిక హక్కుల కోసం కూడా సిఐటి పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.